హాయ్ అండి, ఈరోజు నేను BirakayaTalimpu చేయబోతున్నానండి. చూడండి ఎలా చేస్తాను. పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలండి, ఎందుకంటే ఫస్ట్ మనం కొంచెం ఆవటి నుంచి తాలింపు వేస్తాం కాబట్టి కరిగిపోతాయండి. అందుకని పెద్ద ముక్కలు వేసుకున్నాం అనుకో బాగుంటాయండి. ఓకేనా? చూసారు కదా, ఇంత ముక్కలు, ఇంత పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. ఫస్ట్ ఏదైనా ఇట్లా కుక్కర్ కానీ చిన్న పాత్ర ఉంటే ఇట్లా మనము ఆవటించుకుందామండి. కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేసి ఈ తేమలోనే మనకు బీరకాయ కుక్ అవ్వాలండి. మూత పెట్టేస్తున్నానండి. ఒక 5 నిమిషాలు ఆవటిద్దాం. చూసారు కదా, ఇంతేనండి. మనం ఊరకట్లా వేసి పెట్టామనుకో ఇలా బాయిల్ అయిపోతాయి. ఇంకా మనము తాలింపు వేసుకోవడం. ఇవి కొంచెమే పడద్దండి ఆయిల్. పోపు దినుసులండి. ఉల్లిపాయలు కూడా ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలండి ముక్కలు. కరివేపాకండి. ఇవి ఎక్కువ మాడకూడదండి. పొడి దెబ్బలంటే బాయిల్ అయ్యి తాలింపు వేసుకుంటే మనకు మంచి టేస్ట్, మంచిగా ఒరిజినాలిటీ అలాగే ఉండాలండి బీరకాయ. అంటే ఇప్పుడు మనము బీరకాయ వేసేద్దాం. ఇది సంగట్లో తింటారండి. పచ్చడి సంగటి వేసుకొని నెయ్యి వేసుకొని పొడి దెబ్బలు నంచుకొని తింటారు. ఇవి చాలా బాగుంటాయండి. చూడండి ఎంత కలర్ఫుల్ గానే వస్తుందో. షుగర్ వాళ్ళకి మెయిన్ చాలా మంచిదండి. అప్పుడప్పుడు చేసి పెట్టండి. షుగర్ ఉన్న వాళ్ళకి, పెద్ద వయసు ఉన్న వాళ్ళకి, మంచి అరుగుదల, మంచి హెల్దీ ఫుడ్ అండి ఇది. కారం కొంచెం వేసుకుందామండి. చూసారు కదా, అంతే అయిపోయిందండి. చూసారు కదండి, మనకు 2 నిమిషాలు అయిపోయింది BirakayaTalimpu. ఇన్ని బీరకాయ పొడి దెబ్బలు అంటారు, BirakayaTalimpu అంటారండి. చూసారు కదా, మీరు కూడా ఇలా చేసుకోండి. చూడండి ఎంత బాగుంది, ఎమ్మి ఎమ్మి BirakayaTalimpu. ఇది చపాతీలోకి, అన్నంలోకి, రాగి సంగట్లోకి చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఒకసారి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్లు పెట్టండి. ఓకేనండి, డన్.